హాయ్ హలో నమస్తే, welcome back to my channel Lucky Vlogs and Craft అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా చుక్కకూర చికెన్ అండి? ముందుగా చుక్కకూరని కట్ చేసుకుని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి. ఇందులోనే పసుపు, గల్లుప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఎక్కువ గల్లుప్పు వాడడమే అలవాటు చేసుకోవాలండి. ఇప్పుడంటే వచ్చినాయి కానీ పింక్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ ఇవి ఇంతకుముందే లేవు కదండి. మనం గల్లుప్పు వాడడం చాలా మంచిదండి. అలాగే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేదాకా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోకపోతే మనకి కూర అనేది టేస్ట్ అంత ఉండదండి. పచ్చివాసన పోతేనే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి మన చికెన్ ఉంది కదండి, చికెన్ కూడా యాడ్ చేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. మీకు ఇంకా డౌట్ ఏమైనా ఉంటే పసుపు, ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకుంటే చికెన్ నీసు వాసన అనేది రాదండి. ఇదంతా మసాలా అంతా పట్టేలా చేసి ఒకసారి మూత పెట్టేసుకోండి. దీన్ని మగ్గనివ్వండి బాగా. ఇది మగ్గిన తర్వాత దీంట్లోనే మనం చూసారు కదండి, చికెన్ అనేది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం చుక్కకూర అనేది యాడ్ చేసుకోవాలండి. చుక్కకూర అనేది యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్కి మళ్ళీ చుక్కకూర అనేది మెత్తబడిపోతుందండి. మొత్తం కలిపేసుకుని ఒకసారి చూస్తే చుక్కకూర అనేది చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. దీంట్లో ఒకవేళ పులుపు తక్కువ అనిపిస్తే గోంగూర అనేది యాడ్ చేసుకోవద్దండి. లేదు మనకు పులుపు సరిపోద్ది అనుకుంటే ఓకే అండి, గోంగూర స్కిప్ చేసేయండి. ఇందులోనే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనేది యాడ్ చేసుకుని మొత్తం మగ్గనివ్వాలండి. అలాగే చుక్కకూరలో మనకి ఐరన్ ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఇది తినడం వల్ల ఏంటంటే జీర్ణ వ్యవస్థ అనేది చాలా మెరుగుపడుతుందండి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదండి పిల్లల్లో, మనలో కూడా. అలాంటప్పుడు ఇది చుక్కకూర వాడటం వల్ల ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది కూడా చాలా బాగా తగ్గిద్దండి. కూర అంతా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని కొద్ది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఇంకా గ్యాస్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా చుక్కకూర అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే లీఫీ వెజిటేబుల్ పెట్టడానికి కూడా మన పిల్లలకి ఇది కొద్దిగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చికెన్ అనేది చాలా ఇష్టంగా తింటారు కదండి. కంపల్సరీ ఇందులో లీఫీ వెజిటేబుల్ వేసి వండితే వాళ్ళు కంపల్సరీ పక్క తీసే పనే ఉండదండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా సైడ్ ఏంటంటే చికెన్ గోంగూర కానీ ఇలాంటి కర్రీస్ ఉన్నప్పుడు కంపల్సరీ తాలింపు అనేది వేసుకుంటామండి. ఒకసారి మీరు కూడా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అరోమా అనేది. చూసారు కదండి, తాలింపు అనేది వేసుకుని దగ్గరికి వచ్చేసాక మనకి చుక్కకూర చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. Thank you all.